హుస్నాబాద్ నియోజకవర్గ హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని ఎల్కతుర్తి విశాల సహకార సంఘం లిమిటెడ్ ఆధ్వర్యంలో మంగళవారం రోజున మహాజన సభ నిర్వహించడం జరిగింది. ఈ మహాసభకి పాలకవర్గ సభ్యులు, సంఘ డైరెక్టర్లు, మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు. సభను ఉద్దేశించి సంఘం సీఈఓ తిరుపతి మాట్లాడుతూ విశాల సహకార సంఘం యొక్క అభివృద్ధి లావాదేవీలు వివరాలు రైతులకు వివరించడం జరిగింది. అనంతరం సొసైటీ చైర్మన్ శ్రీపతి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ విశాల సహకార సంఘం యొక్క పాలకవర్గం, డైరెక్టర్ల, రైతుల వల్ల ఇప్పటి వరకు అభివృద్ధి దిశగా సాగుతూ వస్తుందని తెలియజేశారు. అంతకు ముందు ఉన్న పాలకవర్గం సంఘాన్ని రెండు కోట్ల వరకు నష్టపరచడం జరిగిందని, దాని రికవరీ దిశగా కోర్టులో విచారణ చేపడుతున్నామని, అన్నీ కూడా సంఘానికి అనుకూలంగా తీర్పు వచ్చాయని, త్వరలోనే రెండు కోట్ల రూపాయలు రికవరీ జరుగుతుందని చెప్పారు. మా పాలకవర్గం వచ్చినప్పటి నుంచి సి గ్రేడ్లో ఉన్న ఎల్కతుర్తి విశాల సహకార సంఘాన్ని ఏ గ్రేడ్కి తీసుకురావడం జరిగిందని అన్నారు. ఇదంతా పాలకవర్గం, రైతుల సహకారంతోనే జరిగిందని తెలిపారు. సంఘం అభివృద్ధికి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని సొసైటీ చైర్మన్ శ్రీపతి రవీందర్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశాల సహకార సంఘం పాలకవర్గ సభ్యులు, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ది ఎల్కతుర్తి విశాల సహకార సంఘం ఎల్కతుర్తి లిమిటెడ్ ఈరోజు డెబ్బైవ వార్షికోత్సవం మహాసభ జనసభ ఏర్పాటు చేయడం జరిగినది. దానికి మా పాలకవర్గ సభ్యులందరూ మరియు పాలక సభ్యులు మరియు గౌరవ సభ్యులు, రైతులు అందరూ కూడా పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగినది. అంటే ఈ మార్చి రెండు వేల ఇరవై ఐదు లెక్కలు కూడా ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడం జరిగినది. రెండు వేల ఇరవై నుండి పాలకవర్గం మేము బాధ్యతలు తీసుకొని ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేయడం జరిగినది. అప్పుడు సంఘం, సహకార సంఘం, ది విశాల సహకార సంఘం అనేది సి గ్రేడ్లో లాస్లో ఉండి నష్టాల బాటలో నడుస్తున్నది. కనీసం సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మేము పాలకవర్గం బాధ్యతలు తీసుకోవడం జరిగినది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాదాపుగా డైలీ కష్టపడుతూ సభ్యులను ఎంకరేజ్ చేస్తూ ఒక రకమైన అంటే రైతులను రైతులకు ఇబ్బందులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో రైతులకు అన్ని రకాలుగా ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానివ్వండి, అన్ని సీడ్స్ కానివ్వండి తెప్పించి అన్నీ కూడా అందుబాటులో ఉంచి ఈరోజు పనిచేయడం జరుగుతున్నది. ఏ ఒక్కరోజు కూడా యూరియా లేకుండా, ఫెర్టిలైజర్ లేకుండా, ఈ సంఘం లేకుండా తయారు చేయడం జరిగినది. దాదాపుగా ఈ రోజు వరకు సంఘంలో ఇరవై లక్షల స్టాకు సొసైటీలో అంటే ఫెర్టిలైజర్ ఉంచడం జరుగుతున్నది. ఇంకా కూడా వాటర్ ప్లాంట్ కూడా ఉన్నది.
ప్రతి ఫంక్షన్లో కూడా గ్రామంలో ఎక్కడ జరిగినా ఎక్కడ జరిగినా కూడా సప్లై చేయడానికి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అది కూడా లాభాల బాటలో నడుస్తున్నది. ఈ ఐదు సంవత్సరాల్లో కష్టపడి పనిచేసినందుకు మా సంఘం కూడా అభివృద్ధి బాటలోకి వచ్చింది. ఈరోజు సి గ్రేడ్ ఉన్న సంఘం ఏ గ్రేడ్కు రావడం జరిగినది. దాదాపుగా నష్టాల్లో యాభై లక్షల నష్టాల్లో ఉన్న సంఘం ఈరోజు రెండు కోట్ల పదకొండు లక్షల లాభాలతోని ఈరోజు రెండు రెండు కోట్ల పదకొండు లక్షలు కేటీసీ బ్యాంకులో డిపాజిట్ చేయడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంఘం పాలకవర్గం మరియు రైతుల సహకారంతో, సభ్యుల సహకారంతో అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాం. ఎందుకంటే ఈ నష్టాల్లో ఉన్నదాన్ని లాభాల్లో తీసుకురావాలనే కష్టపడి ఈరోజు ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నది. ఇంకా కూడా దాన్ని రైతులకు ఎలాంటి సేవ చేయాలి, రైతులకు ఇంకేం అవసరం ఉంటుంది అని రైతులను అడిగి వారి సూచనల మేరకు ఇంకా భవిష్యత్తులో దాదాపు పెట్రో ఏది పెట్రోల్ బంక్ కానివ్వండి, ఇంకా జనరిక్ మెడిసిన్ కానివ్వండి, ఇంకా మీ సేవా కేంద్రం ద్వారా అందరికీ కూడా సేవలు అందించాలి, రైతులకు ఏది అవసరం ఉంటుందో దాన్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పాలకవర్గం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా కష్టపడి పనిచేస్తాం తప్పకుండా. సంఘ సభ్యులందరూ కూడా ఈరోజు నాలుగు కోట్లున్న సంఘం ఈరోజు దాదాపు పన్నెండు కోట్ల అరవై ఆరు లక్షల రుణాలు కూడా రైతులకు ఇవ్వడం జరిగినది. దాదాపు పదమూడు వందల మంది రైతులు ఈరోజు లోన్స్ తీసుకొని దాదాపు నైంటీ పర్సెంట్ కూడా పేమెంట్ కూడా చేయడం జరుగుతున్నది. రికవరీ కూడా ఉంది. కాబట్టి ఇట్లే రైతులందరూ కూడా రికవరీ చెల్లించి ఇంకొక రైతుకు సహకారంగా ఇంకొక రైతుకు లోన్ ఇచ్చే విధంగా ప్రతి రైతు కూడా వడ్డీలు చెల్లించాలని మేము కోరుతున్నాము. అందరి రైతులకు ఏ రైతు అడిగినా కూడా లోను లేదని చెప్పకుండా కోఆపరేటివ్ మన ది విశాల సహకార సంఘం ఎల్కతుర్తిలో ఖచ్చితంగా ప్రతి రైతుకు లోన్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సంఘం మనది కాబట్టి మనందరం కూడా కష్టపడి రైతులందరూ కూడా మన మన సంఘం అని ఖచ్చితంగా సంఘాన్ని సందర్శించి అందరూ కూడా తెలుసుకొని పనిచేయాలని మీ అందరినీ కోరుతున్నాను.